వీకెండ్ నాగార్జున గారు స్టేజ్ మీదకి వచ్చి ఒక్కొక్కరు ఆ వీకెండ్ చేసిన అన్ని విషయాల గురించి మాట్లాడుతూ ఒక శోభ విషయం దగ్గరికి వచ్చారు నాగార్జున గారు. ఏమమ్మా శోభ అని అడగ్గా సార్ అనేసి శోభ అనడం అయితే జరుగుతుంది. ఏంటమ్మా నీ మాటలు, హౌస్లో ఎవరితో ఎలా మాట్లాడాలో నీకు తెలియదా? ఎవరన్నా ఏమనంటే చాలు వాళ్ళ మీద విరుచుకు పడిపోతున్నావు. ఓటమి అంటే అస్సలు ఒప్పుకోవు. మొన్నటికి మొన్న అశ్విని మీద అలాగే గొడవ అయ్యారు. అలాగే నిన్న నామినేషన్లో కెప్టెన్సీ టాస్క్లో మాత్రం ఎవరిని నువ్వు అలా అనడం ఏంటి, నీకు కొంచెం కూడా సెన్స్ లేదా, ఎవరిని ఏం మాట్లాడుతున్నా ఆలోచించి అనవా, తన పిచ్చోడు అంటే తన ఎంత ఫీల్ అవుతాడు, నీకదే మాట పడితే నువ్వెంత బాధపడతావు, మనం ఆడే ముందు ఆ మాట తప్ప ఒప్ప అని ఆలోచించి అదే విషయం మనకు వస్తే మనం ఎలా రిసీవ్ అవుతాం అన్నది ఒక్కసారి ఆలోచించుకొని నువ్వు మాట్లాడాలి. అంతేకాని నోటికి ఎంత వస్తే అంత మాట్లాడాల్సి పక్క వాళ్ళు బాధ పెట్టడం ఎంతవరకు కరెక్ట్ అనేసి నువ్వు అనుకుంటున్నావు అంటూ ఎవరు పిచ్చోడు అన్న విషయంపై మాట్లాడుతూ శోభాకైతే గట్టిగా లెఫ్ట్ అండ్ రైట్ ఇచ్చేసుకుంటూ వచ్చారు నాగార్జున. ఆ మాటలకి శోభ ఏం మాట్లాడుకుంటా సైలెంట్గా తలదించుకొని ఉండిపోవాల్సి వచ్చింది.